ఇంట్లో వ్రతం జరుగుతుంది, కరెక్ట్ సమయానికి వచ్చారు, రండి జెన్నీ ఆంటీ అని ప్రమీల చెప్పడంతో అవునా సరే పద లోపలికి వెళ్దాం అని అస్మిత ప్రమీల ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇద్దరు ఒక గదిలోకి వెళ్ళి అస్మిత గెటప్ అదిరిపోయింది, సరే కానీ నాకు ఇవ్వవలసిన ఐదు లక్షల డబ్బులు ఇచ్చేసేయ్ అని అంటే, ఇప్పుడు కాదు ఆంటీ, పని పూర్తయిన తర్వాతే ఇస్తాను, ఎందుకంటే ఇప్పుడే డబ్బులు ఇచ్చేస్తే పని మీద కాకుండా మనీ మీదకి మీ మనసు వెళ్ళిపోతుంది అని అస్మిత చెప్తూ ఉంటుంది. సరిపోయింది అని ప్రమీల అనుకుంటూ ఉంటుంది. తర్వాత అస్మితను తీసుకొని వచ్చి అన్నయ్య గారు వదిన గారు ఈవిడ మా జెన్నీ ఆంటీ అని పరిచయం చేయడంతో నమస్కారం అండి అని రఘురాం జానకి నమస్కరిస్తూ ఉంటే అప్పుడే వెంటనే అస్మిత రఘురాంకి ముద్దు పెట్టి విష్ చేయడానికి వస్తూ ఉంటే జానకి తన చేతిని అడ్డు పెడుతుంది. ఏం చేస్తుంది అని జానకి ప్రశ్నిస్తూ ఉంటే మా జెన్నీ ఆంటీ చిన్నప్పటి నుంచి గోవాలో ఉండి ఇంగ్లీష్ సాంప్రదాయాల్ని వంట పట్టించుకుంది అని ప్రమీల చెప్తూ ఉంటే అందుకే అని మళ్ళీ అస్మిత ముద్దు పెట్టడానికి వెళ్తూ ఉంటే కానీ ఇక్కడ మాత్రం నమస్కారం అని ఇలాగే పలకరించుకోవాలి అని జానకి మళ్ళీ అస్మితని అడ్డుపడుకుంటూ ఉంటుంది. వెంటనే అస్మిత రఘురాం జానకిల మధ్యలో కూర్చుంటుంది. దాంతో రామ చాలా కోపంగా శౌర్య వైపు చూస్తూ ఉంటే ఏంటి మీరు అలా చూస్తూ నిలబడ్డారు, మా అమ్మ నాన్న మధ్యలో కూర్చుంది అడ్డుగా, ముందు వెళ్ళి లేపండి అని రామలక్ష్మి శౌర్యని గిల్లేస్తూ చెప్తూ ఉంటుంది. జెన్నీ అంటే మీరు అక్కడ కూర్చుంటే ఏమీ బాగోలేదు, అది మా అత్తయ్య మామయ్యకి వేసిన కుర్చీ, మీకు వేరొక కుర్చీ అరేంజ్ చేస్తాను లేవండి అని చెప్తూ ఉంటే ఏంటి శౌర్య ఇక్కడ నాకు కంఫర్ట్గా ఉంది, నేను లేవను అని అస్మిత అంటుంది. పర్వాలేదులే బాబు అని రఘురామ్ అంటూ ఉంటాడు. పెమ్మి కాఫీ టీ ఓట్కా లాంటివి ఏమైనా ఉన్నాయా అని అడగడంతో ఓట్కానా అని శౌర్య షాకింగ్గా చూస్తూ ఉంటే ఓట్కా అంటే ఏంటి అని రామ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఓట్కా అంటే వాటర్లే అని శౌర్య కవర్ చేస్తూ ఉంటాడు. వాటర్ వాటర్ ఇవ్వండి అని శౌర్య చెప్తూ ఉంటాడు. నేను వెళ్ళి వాటర్ తీసుకువస్తాను అని ప్రమీల వెళ్ళడంతో గోవా నుంచి వచ్చి మా ఇద్దరి మధ్యలో అడ్డుగా ఎలా కూర్చుందో చూడు, చెప్తా దీని పని అని జానకి అనుకుంటూ ఉంటే అస్మిత కళ్ళద్దాలు తీసి జానకి వైపు చూస్తూ కన్ను కొడుతూ ఉంటుంది. అప్పుడే జానకి తన తలలో ఉన్న హెయిర్ పిన్నుని తీసు చేతిలోకి తీసుకొని చూసుకుంటూ ఉంటే అలా చెయ్యమ్మా దానికి తిక్క కుదురుతుంది అని రామ అనుకుంటూ ఉంటుంది. వెంటనే జానకి ఆ హెయిర్ పిన్తో అస్మితని గట్టిగా గుచ్చేయడంతో అబ్బా అంటూ కేకలు పెడుతూ అస్మిత లేచి నిలబడుతుంది. ఏమైంది ఏమైంది అని శౌర్య అడుగుతూ ఉంటే సంథింగ్ బైటింగ్ అని అస్మిత చెప్తూ ఉంటుంది. పరిస్థితులు సహకరించకపోతే మా ఊర్లో ఇంతే అని జానకి ఈసారి అస్మితకి కన్ను కొడుతుంటుంది. దాంతో అస్మిత షాకింగ్గా చూస్తూ ఉంటే రామ నవ్వుకుంటూ ఉంటుంది. జెన్నీ అంటే ఏంటి ఇక్కడ నిల్చున్నావు కూర్చో అని ప్రమీల మళ్ళీ కూర్చోబెడుతూ ఉంటే వద్దు వద్దు I am not comfortable here అని అస్మిత చెప్తూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు వచ్చి పూజను మొదలు పెడదాం రండి అని పిలుస్తూ ఉంటారు.
శౌర్య రామ ఇద్దరు పీటల మీద కూర్చుంటారు. చూడండి, ఈ వ్రతం రెండు గంటలు ఉంటుంది. వ్రతం మధ్యలో లేవకూడదు, వ్రతాన్ని కూడా ఆపకూడదు. అలా మధ్యలో ఆపవలసి వస్తే లేవవలసి వస్తే అరిష్టం జరుగుతుంది. ఇప్పుడు వ్రతం పూర్తయిపోతే మీ జంట కలకాలం సంతోషంగా ఉంటుంది. గుర్తుంది కదా నిబంధనలు. ఇక పూజను మొదలు పెడదాం అని పూజారి గారు దగ్గరుండి పూజని మొదలు పెట్టేస్తారు. అప్పుడే అస్మిత ఎవరూ చూడకుండా తీర్థంలో విషం కలిపేస్తుంది. ఇంకో గంటలో ఈ రామలక్ష్మి పైకి వెళ్ళిపోతుంది అని అస్మిత అనుకుంటూ ఉంటుంది. అలా పూజారి గారు విషం కలిసిన తీర్థాన్ని ముందుగా రామలక్ష్మికి వేస్తూ ఉంటాడు. తర్వాత శౌర్యకి వేయబోతూ ఉంటే అస్మిత కావాలనే పూజారి చేతిని తగిలేసి ఆ తీర్థం విషం కింద పడేలాగా చేస్తూ ఉంటుంది. అలా రామలక్ష్మి మాత్రమే విషం కలిసిన తీర్థం తీసుకుని శౌర్య తీసుకోకుండా చేస్తుంది. అయ్యో ఏంటి పంతులు గారు ఈ అపశకునం, తీర్థం కింద పడిపోయింది కదా ఇప్పుడు ఎలా అని రవీంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. అవునని జానకి కూడా రఘురాం రఘురాం కూడా అనుకుంటూ ఉంటారు. అనుకోకుండా జరిగింది కదా, ఏం పర్వాలేదు, ఏమీ కాదు, మీరు కంగారు పడకండి అని పూజారి గారు ధైర్యం చెప్తూ ఉంటారు. ఇంకో కలశం తీసుకువస్తానుండండి అని ప్రమీల లోపలికి వెళ్ళి ఇంకొక కలశం తీ ఇవ్వడంతో ఇక దాంతో తీర్థం తయారు చేసి శౌర్యకి వేస్తాడు. అలా శౌర్య మామూలు తీర్థాన్ని తీసుకుంటూ ఉంటాడు. తర్వాత ఆద్య ప్రమీలను తీసుకొని నదిగట్టు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటి ఆద్య, పని ఉందని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు, ఇక్కడే కదా నేను ప్రాణాలతో బయటపడ్డాను, పోనీ మళ్ళీ నన్ను చంపేయటానికే నదిలోకి తీసుకు వచ్చావా ఏంటి అని, అమ్మో నేను వెళ్ళిపోతాను అని పార్వతి వెళ్తూ ఉంటే, పిన్ని ఆగండి పిన్ని, ఈ జాలర్లే కదా నిన్ను కాపాడింది, వాళ్ళతో మాట్లాడడానికే వచ్చానులే పిన్ని, వీళ్ళే కదా అని చూపిస్తూ ఉంటే అవునని పార్వతి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మమ్మల్ని చూపించి మాట్లాడుకుంటున్నారు అని ఆ జాలర్లు అడగడంతో, మా పిన్నిని ఆ రోజు మీరే కదా కాపాడారు, ఇదిగోండి కాపాడినందుకు thanks అంటూ ఆద్య వాళ్ళకి కొంత డబ్బులు ఇస్తుంది. ఆ రోజు మా పిన్నిని మీరు నదిలో నుంచి పెట్టెలో నుండి బయటికి తీశారు కదా, అప్పుడు ఎవరినైనా చూసారా అని, వెహికల్ లాంటిదేమైనా చూసారా అని అడగడంతో, చూడండమ్మా ఆ పెట్టె కనపడింది, మేము నదిలోకి దూకాము, వెంటనే దానిని బయటికి తీయగానే అమ్మగారు దన్నుమని పైకి లేచి కూర్చున్నారు, అంతేనమ్మా ఎవరూ కనపడలేదమ్మా అని చెప్పడంతో, ఎవరైనా లేడీని చూసారా అని ఆద్య అడుగుతూ ఉంటే, లేదమ్మా ఎవరినీ చూడలేదు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అవునా పద పిన్ని వెళ్దామని ఆద్య అంటుంది. ఛ ఎవరో తెలిసిపోతుందని చాలా కాన్ఫిడెంట్తో వచ్చాను కానీ తెలియలేదు అని ఆద్య బాధపడుతూ ఉంటే, అయితే నువ్వు నన్ను చంపలేదంటావు అంతేనా అని పార్వతి అంటే, నిన్ను చంపితే నాకు పావల ఉపయోగం కూడా లేదు పిన్ని, అలాంటిది నేనెందుకు చంపుతాను, పోనీలే కోపంతో నేను నిన్ను చంపాలని అనుకున్నానే అనుకో, ఆ డౌట్ నీకు వస్తుందనుకో అని ఆద్య అనడంతో, అవును కదా కోపంతో చంపాలనుకున్నావు అంతే కదా అని పార్వతి అంటే, సరే పిన్ని నేనైతే అలా కోపంతో చంపుతాననే అనుకో, కానీ శ్రీనుని చిన్నప్పటి నుంచి నువ్వు చూస్తున్నావు కదా, శ్రీను నిన్ను ఎందుకు చంపుతాడు, అంతెందుకు పెద్దమ్మ చీమకు కూడా హాని తలపెట్టదని నీకు కూడా తెలుసు కదా, మరి పెద్దమ్మ మాతో ఎందుకు చేతులు కలుపుతుంది? చూడు పిన్ని, నువ్వు పెళ్ళికి రాకుండా అడ్డుకోవడం ఒక్కటే మా పని, అందుకే నిన్ను పెట్టెలో దాచి గడ్డివాము దగ్గర పెట్టాము, అంతేకాని నిన్ను చంపే ఉద్దేశం మాకు లేదు పిన్ని అని ఆద్య అర్థమయ్యేలా చెప్తూ ఉంటుంది.
అవును కదా, నిజమే కదా అని పార్వతి అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ వెళ్తూ ఉంటే ప్రభాస్ ప్రభాస్ ఫ్రెండ్ శ్రీకాంత్ తప్ప తాగి అటు వస్తున్న ఆద్య పార్వతిని చూస్తూ ఉంటారు. రే వాళ్ళిద్దరూ వస్తున్నారా అని, ఏంటి ఇలా వచ్చావు ఆద్య, అమెరికా పిల్ల, ఏంటి నువ్వు ఈవిడతో ఇలా వచ్చారు, ఏం పని మీద వచ్చారు అని తప్పతాగి అసభ్యంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. రే నువ్వు నీ దారిన నువ్వు వెళ్తావా లేదా అని ఆద్య అరుస్తూ ఉంటుంది. చూడు నేను నిన్ను ఏమీ చేయను, నువ్వు వెళ్ళిపో అని పార్వతిని పంపించేస్తారు. ఆద్యని వదిలేసి పార్వతి పరుగులు పెట్టి వెళ్ళిపోతుంది. ఏయ్ ఏంట్రా నన్ను ఇక్కడే ఉండమని చెప్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను పిన్ని, నేను కూడా వస్తున్నాను అని ఆద్య వెళ్ళబోతూ ఉంటే, నువ్వెక్కడికే వెళ్తావు, ఆ శివరాం పెళ్ళాం పార్వతిని వేసుకొని నదిగట్టున తిరుగుతున్నావు, ఓ ఏంటి నిజాలు తెలుసుకోవడానికి వచ్చావా ఏంటి అని ప్రభాస్ చెప్తూ ఉంటే, ఆ పార్వతిని పెట్టెలో పడేసి పెట్టి నదిలో వేసింది మనమే కదరా, ఎంక్వైరీలు చేసుకుంటున్నట్లుంది, పాపం ఏమీ తెలియనట్లు ఉంది అని శ్రీకాంత్ నోరు జారుతాడు. ఏంటి మా పార్వతి పిన్నిని నదిలో వేసింది మీరేనా అని ఆద్య ప్రశ్నిస్తూ ఉంటుంది. రేయ్ నోరుముయిరా నోరుముయిరా అని ప్రభాస్ అరుస్తున్నా కూడా అవును మేమే కదా అని శ్రీకాంత్ చెప్తూ ఉంటాడు. దాంతో ఆద్యకి నిజం తెలిసిపోయిందని ఇక శ్రీకాంత్ నోరుని గట్టిగా మూసేస్తూ ఆద్యని కిడ్నాప్ చేయడానికి ప్రభాస్ ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ఆద్య అక్కడున్న ఒక కర్రను తీసుకొని వాళ్ళిద్దరిని కుమ్మేసి అక్కడి నుంచి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటుంది. ఇక్కడేమో రామలక్ష్మికి విషం కలిసిన తీర్థం తీసుకోవడంతో ఇక దగ్గు వచ్చేసి నోట్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అదేంటి నా నోట్లో నుంచి రక్తం వస్తుంది, ఏమైంది నాకు అని టెన్షన్ పడిపోతూ దేవుడా ఈ పూజ పూర్తయ్యే వరకు నేను ప్రాణాలతో ఉండాలి అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అలా పూజ పూర్తయ్యే లోపల రామలక్ష్మి ఉన్న ఫలంగా స్పృహ కోల్పోతుంది. రామ రామ అంటూ శౌర్య వాళ్ళు రామలక్ష్మిని హాస్పిటల్కి తీసుకువస్తారు. ఇక జానకి రఘురాం కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక డాక్టర్ రామలక్ష్మికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ బయటికి రాగానే మా రామకి ఎలా ఉంది అని అడగడంతో, మీరు చాలా ఆలస్యంగా తీసుకువచ్చారు, కష్టపడి ప్రాణాలనైతే కాపాడగలిగాము, ఇంకా స్పృహలోకైతే రాలేదు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు.